మైదుకూరు నియోజకవర్గంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పుట్టా సుధాకర్ యాదవ్ రాజోలి ఆనకట్ట వద్ద కేసీ కెనాల్కు ఈరోజు నీటి విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు.
కొంతమంది మీకు తెలియదు, మాకు తెలియదు. పైన వర్షాలు పడి డ్యామ్ నిండి నీళ్ళు ఎత్తినాం. మనకేంటంటే ఆశయం ఉండాలా, ఇది నెరవేర్చాలి ఆశయం ఉండాలా. ఆశయం ఉంది కాబట్టి ఆశయం భాగంలో ముందు ఏమేమి జరుగుతుందో మీరే చూస్తారు. కానీ ముందు జరిగేది మనం చెప్పలేం. మన ఆశయం ఏంది? రైతులకు రాజుల ఆనకట్ట కట్టాలి. దీనికన్నా ఇంపార్టెంట్, రాజుల ఆనకట్ట కన్నా ఇంపార్టెంట్ పైన అలగనూరు బ్యాలెన్స్. ఇంకోటి మనందరం ఆలోచించుకోవాలా. అలగనూరు బ్యాలెన్స్ రిజర్వాయర్ ఉంది. అక్కడ మూడు టీమ్స్ నీళ్ళు నిలబడతాయి. అక్కడ నిలబడడానికి కొంచెం ఒక 25-30 కోట్లు గిన ఎక్స్పెండిచర్ ఖర్చు పెడితే గిన, అది రిపేర్ అయితే గిన ఆ రిజర్వాయర్ ఎక్కడ ఆయకట్టు ప్రాంతం లేదు. అది కట్టిన తర్వాత రిపేర్ అయ్యి కంప్లీట్ అయితే గిన ఆ వాటర్ మనం ఇక్కడ తీసుకునే కూడా మనకు అవకాశం ఉంటుంది. అది కూడా మేము ప్రయత్నం చేస్తాము ఖచ్చితంగా. అది కూడా కంప్లీట్ చేస్తే గిన, అంటే రైతుల కోసం ఎంతవరకు చేయాలి. మా నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా రైతుల కోసం ఎంతవరకైనా నిన్ననే వచ్చారు. నిన్న వచ్చి శ్రీశైలంలో పూజ చేసిపోయారు. అంటే మా ఆశయం రైతుల కోసం మేము ఉండేది. అది సృష్టి కూడా సహకరిస్తుంది కాబట్టి అందరూ కూడా మా ఆశయం ప్రకారం ముందుకు పోతామని చెప్పి తెలియదు. చరిత్ర చాలా గొప్పది. ఎప్పుడంటే ఈ కేసీ కెనాల్ అనేది బ్రిటిష్ హయాంలో కట్టినట్టు కేసీ కెనాల్. ఈ కేసీ కెనాల్లో 1995లో మన చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఈ ఆనకట్ట, ఈ కేసీ కెనాల్ అంతా బ్రీచ్ అయిపోయేది, ఎక్కడెక్కడ తెగిపోయేది. అప్పుడు జపాన్ ఫండ్స్ తీసుకొచ్చి ఇదంతా ఆధునీకరణ చేసినటువంటి నాయకుడు ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. అది చేశారు. ఆ తర్వాత 2008లో ఇది గమనించిన తర్వాత రాజశేఖర్ శిలాపథకం వేసిండు. వేసిన తర్వాత ఇది కంప్లీట్ చేయాలని చాలా సంతోషమైనాం. అయినా అది శిలాపథకం అట్లనే నిలబడిపోయింది. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి వచ్చిండు. జగన్మోహన్ రెడ్డి 2019లో శిలాపథకం వేసిండు. వేసి టెండర్ కూడా పిలిచిండు. ఆయన మేము అనుకున్నాం ఇంకో ఒక అడుగు స్టెప్ ముందుకు పోయినాడు, కంప్లీట్ అయితే అని చెప్పి మా రైతులను ఎంతో ఆశిస్తున్నాడు. అయినా కూడా ఆశ ఆశగానే నిలబడిపోయింది కానీ ఫలితం కాలే. వాళ్ళు టెండర్ చూపించుకోవడం ఒకటి చూపించి వాళ్ళ నాయకులు సంపాదన కావాల్సిన ఇసుక అమ్ముకునే మాత్రం చూపుడుగా పెట్టి ఇసుక అమ్ముకొని వాళ్ళందరూ నాయకులందరూ బాగా సంపాదించుకున్నారు. కాబట్టి ఇటువంటి దురభిప్రాయంతో వాళ్ళు పనిచేసినారు. కాబట్టి దీన్ని అది కాకుండా రైతుల కోసం మా ప్రభుత్వం ఇప్పుడు ఎందుకంటే శుభసూచకం ఇది మేము ఊహించలే. ఎవరైనా కరెక్ట్ ఇన్ టైంలో వర్షాలు పడడము, ఇన్ టైంలో డ్యామ్ నిండడము, ఇక్కడ కరెక్ట్ రైతులు పంట వేసుకునే టయానికి నీళ్లు వదలడం అనేది ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి మా ఆశయం కూడా ఖచ్చితంగా రాజుల ఆనకట్ట కట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. దీనికి ఇప్పుడు సుమారుగా 130 కోట్ల రూపాయలు బిల్లు చేశారు. అయినా వాళ్ళు కుందు ఆ బిల్లు ఎక్కడుందో ఏం కదా మనకు అర్థం కాదు. ఆ చేసినటువంటి వర్క్ ఎక్కడుందో తెలియదు. కుందు నదిలో ఉన్నటువంటి ఇసుకను వాళ్ళు 130 కోట్లు బిల్లు పెట్టడం కాదు, కుందు నదిలో ఉన్నటువంటి ఇసుక ఎత్తుకుని పోయి వాళ్ళు వందల కోట్లు సంపాదించుకున్నారు.
మేము చెప్పేది ఆ కాంట్రాక్టర్కు అధికారులు వచ్చి ఈసారి మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది టెండర్ ఫస్ట్ ఇంప్లికేషన్ చేయాలి. మన ఇది 380 కోట్లు టెండర్ పిలిచారు, దీంట్లో మన ఇంక్లూడ్ అయి ఉంది కాబట్టి రాజుల ఆనకట్ట కడితే కన్నా మన రైతులు కల అవుతుంది. అది రేపు జరగబోయే అసెంబ్లీలో కూడా మేము రైజ్ చేస్తాం. దీన్ని ఖచ్చితంగా సాధించేదానికి, రైతుల కల నెరవేర్చేదానికి మా వంతు ఖచ్చితంగా నెరవేరుస్తాం. మాకు కూడా అదృష్టం భావిస్తున్నా. ఫస్ట్ టైం గెలిచిన రైతులు కరెక్ట్ సమయంలో నీళ్లు రావడము, వాళ్ళకి నీళ్లు వదలడము, వాళ్ళు సరైన పంటలు పండించుకోవడము, రైతులు కూడా ఈ సంవత్సరము చాలా సంతోషంగా ఉంటారని చెప్పి మేమందరూ ఆశిస్తున్నాము. మాకు కూడా అదృష్టంగా భావిస్తున్నా. రైతులందరూ చాలా సంతోషంగా ఉండాలని చెప్పి మా ఆశయము. ఖచ్చితంగా ఈ రాజుల ఆనకట్టను ఎంతవరకు ప్రయత్నం చేయాలో ప్రయత్నం చేసి కట్టేయడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.